పురుషులందరూ కూడా దానికి తన తోడ్పాటును అందించాల్సి ఉంటుంది. మన ముఖ్యంగా మన జిల్లా మహిళా సాధి
అంత మంజూరు అయింది, అది దాన్నే పేరు మార్చి తర్వాత ఇచ్చిన ప్లాన్. నమస్కారం అమ్మా.
నేటి కళ్యాణలక్ష్మి చెక్కుల కార్యక్రమానికి
మనల్ని వచ్చారా?
Okay sir.
మీరంటే కూడా అంటుండ్రు, మా దగ్గర పోలేదు. కూర్చోరమ్మా, ఆగుదాం. ఇప్పుడు పది నిమిషాలు. ఎంత టైం అయితే?
టెన్ అవుతుంది.
ఇంకా పది నిమిషాలు ఆగి నాలుగు నిమిషాలు మాట్లాడి చెప్పేస్తాను.
MLA గారి చేతుల మీదుగా చెక్కుల చెక్కులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ నేను ఈ అందరి ప్రసంగాలు అయిన తర్వాత, అతిథుల ప్రసంగాలు అయిన తర్వాత పేర్లు చదువుతాను, ఒకరొకరుగా వచ్చి గౌరవ MLA గారు పర్మిషన్ ఇస్తే నేను ఈ స్టేజ్ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నా.
Okay sir.
Uppumadugu
ఎవరమ్మా?
Sir ఇక్కడ సార్ సార్ నమస్తే
కాళీ లక్ష్మి మక్కల ముంజం
కౌన్సిలర్ ఇట్రాయా?
సార్ ఇక్కడ Sir sir okay
రాలే.
Gaddam Malleswari.
Sir ఇక్కడ.
CHAIRMAN గారు అందరూ ఇంత పెడుతుండే, దాని గురించి ఎక్కువ పట్టించుకోదలుచుకున్నాను. మరి ఆనాడు ఆ ప్రభుత్వం అన్నీ చేసింది. మీ అందరి దయతోటి నేను ఇక్కడ గెలిచిన, నాలకి ఇంకో పది మంది గెలితే అది అటు ఇటు పోవు. కానీ కొన్ని రకాల రకరకాల కారణాలు, అక్కడ ఎన్నో విషయాలలో మీకే తెలుసు. బస్ ఎక్కించి పంపిస్తారు కావచ్చు, నెలకు రెండు నెలకు ఒకసారి ఉచితంగా బస్ ఎక్కుతారు, రోజు ఎక్కేది కాదు పోయేది కాదు. కానీ మన అందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు మహిళలందరికీ. రెండు వేలు వచ్చిన వాళ్ళందరికీ నాలుగు వేలు చేస్తా ఉన్నారు. గొడవలు ఏమీ రాస్తున్నారు. ఇక లగ్గ తులం బంగారం ఇస్తా ఉన్నారు. ఇక అది నేను అనుకుంటా ఈ కొత్తగా లగ్గాలైన వాళ్ళకి ఏమైనా ఇస్తారేమో, ఎప్పుడు ఇస్తారో చూద్దాం, మనకు తెలియదు. ఎందుకంటే వెంటనే చేస్తా అన్న రుణమాఫీ చేయలే, డిసెంబర్ తొమ్మిది నాడు వచ్చి పైసలు తీసుకోపోరు అన్నదే చేయలే. రాజకీయ వేదిక కాదు, మళ్ళీ మా అధికారులు కొద్దిగా ఇబ్బంది పడతారు. కాబట్టి మనందరం కూడా ఆశిద్దాం తొందరగా రైతు బంధు వస్తుందని, రైతు బీమా అట్లే ఉంటుందని, ఇన్సూరెన్స్ లేని వాళ్ళకు కూడా చేస్తామన్నారు కొత్త ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలలో పదిహేడు పథకాలు, రైతు బంధు పెంచుతామన్నారు. యువత చదువుకోని పిల్లలు ఉంటే వాళ్ళందరికీ నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు. చదువుకున్న పిల్లలకు నౌకరు రాకపోతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు అమ్మాయిలు కాలేజీకి పోతే అందరికీ మనిషికో స్కూటీ స్కూటీ కొనిస్తామని రాసి పెట్టారు. అవన్నీ వాళ్ళు రాసి నేను అట్టిగా మాట్లాడితే అబ్బో మా విలేకరులు ఊరుకుంటారా, నేను అట్టిగా అవన్నీ అందులో వాళ్ళ పుస్తకాల్లో రాసి నిన్ననే వచ్చారు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టామని అలా రాసి పెట్టి సంతకం పెట్టి జగిత్యాల్లో పద్మశాలీల కోసం పవర్లూమ్ క్లస్టర్ సిరిసిల్ల కానీ మూలపడుతున్నాయి, మనం అలా చూస్తున్నాం. పవర్లూమ్ క్లస్టర్ పెడతామని చెప్పి జగిత్యాలని చెప్పి అలా రాశారు. అవన్నీ ఏం చేస్తారో చూద్దాం. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మహిళలను గౌరవించుకుంటూ మహిళలను గౌరవించుకుంటూ ఇంటి మీద ఉన్న ఒంటరి మహిళలకు కూడా మనం పెన్షన్ ఇచ్చినాం మంచిగా రెండు వేల రూపాయలు. భర్త చనిపోయిన వాళ్ళకి ఇచ్చినాం, బీడీ కార్మికులకు ఇచ్చినాం, అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇచ్చినాం. రైతు చనిపోతే రైతులు రోడ్డు మీద పడకుండా ఐదైదు లక్షల రూపాయలు లక్ష మంది కుటుంబాల లక్ష పైన కుటుంబాలు ఆదుకున్నాం. ఐదైదు లక్షలు, ఒకటి కాదు రెండు కాదు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దవాఖానాలో బీమారు అయితే చెక్కులు తెచ్చి ఇచ్చినాం. దాంతో పాటుగా దవాఖానాలలో కూడా బ్రహ్మాండమైన దవాఖానాలు కట్టినాం. మన రాయికల్ దవాఖానా మీరు ఒక్కసారి గుండె మీద చేసుకునే ఆలోచన ఏరి, telangana రాకముందు ఎట్లుండే, telangana వచ్చినాక ఎట్లయింది. ఇవాళ పన్నెండు మంది డాక్టర్లు వచ్చినారు. జగిత్యాల పాత బస్టాండ్ల దవాఖాన పాడుపడ్డట్టుంటే మీ అందరూ తెలుసు. అంతకు ఐదంతల దవాఖాన బ్రహ్మాండంగా కొత్త బస్టాండ్లలో కట్టి అభివృద్ధి చేస్తున్నాం. వడలింగాపూర్లో చాలు చేసినాం. ఇవన్నీ కూడా మీకు కళ్ళ కట్టినట్టే కనబడుతున్నాయి. పంటలు పుష్కలంగా పండినాయి. ఊరూరుకు ట్రాక్టరు, టైలరు, ట్యాంకరు, ఓ పార్కు, వైకుంఠ ధామము, సిమెంట్ రోడ్లు, కొత్త కరెంటు స్తంభాలు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి అన్నీ చూసి ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించారు. ఇవాళ అంతకుముందు రిజిస్ట్రేషన్ కావాలంటే జగిత్యాల పోదురు, కానీ ఇవాళ ఏ రైతైనా రిజిస్ట్రేషన్ అంటే మన రాయికల్లో వేసుకుంటారు. దాదాపు నాలుగు వేల పైన రిజిస్ట్రేషన్లు అయినాయి. ఐదు వేల మంది లేకపోతే ఐదు వేలు ఒక్కొక్క రిజిస్ట్రేషన్ అంటే కొన్నోళ్ళు అమ్మినోళ్ళు ఇంటిద్దరు రాలేదు, ముప్పై వేల మంది జగిత్యాల పోవాల్సి వస్తుంది. మనిషికి వెయ్యి రూపాయలు వేసినా కానీ ఎన్ని కోట్లు ఆలోచన ఏం చేసిండు కేసీఆర్ అంటే, ఇగో ఈ తహసీల్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు పెడితే మన రాయికల్ మండల ప్రజలకు ఏం లేకుండా ముప్పై నలభై కోట్ల రూపాయలు మనకి ఇవాళ మిగిలింది. లేకపోతే అటు బస్ కిరాలకు, చాయలకు, టిఫిన్లకు అక్కడ ఇచ్చే చిల్లర ఖర్చులకే ముప్పై నలభై కోట్ల రూపాయలు అవుతుండే. ఇది మామూలు విషయమా? కరీంనగర్ పోయే జిల్లా కేంద్రాన్ని జగిత్యాల తీసుకొచ్చాడు. ఎన్నో పనులకు సామాన్యులకు మనకు అవసరం ఉండకపోవచ్చు, అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు చాలా అవసరాలు ఉంటాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ తోటి అక్కడ పోయటం అంటే. ఈ రకంగా మన telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి. ఓకే, గెలుపోవటంలో ఉంటాయి. మొదట్లో నేను కూడా ప్రభుత్వం వచ్చిన నేను ఓడిపోయేటి, అప్పుడు కవితమ్మ గెలిచింది, వారి సహకారంతో మున్సిపాలిటీ చేసినాం, ఎన్నో రోడ్లు వేసినాం. రాయికల్లోకి ఇట్లుండే లైట్లు మీకు తెలియదా? మీ అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇప్పుడు బోర్లు బోర్లు అని అడుగుతున్నారు ఊరూరికి.
అసలు బోర్లు అడగలే పోయిన మూడు నాలుగేళ్ళు రాయికల్లో మమ్మల్ని బోర్ వేయమన్న వాళ్ళు లేరు, బోర్ వేసుకున్న వాళ్ళు లేరు. ఇవాళ మళ్ళా బోర్లు అడిగే పరిస్థితికి వచ్చింది. మళ్ళా మనం మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టి తొంభారావుపేటకు నేను, రాజిరెడ్డన్న, అచ్యుతన్న, హనుమాన్లు సారు, మల్రెడ్డన్న అందరం పోయి ఓపెన్ చేయించి కాలువలు సాఫ్ చేయిస్తే ఇవి చెర్లకు నీళ్ళు వస్తున్నాయి, చెర్లకు నీళ్ళు వస్తున్నాయి, వరద దాటుతుంది. మరి ఈ రకంగా గెలిచినా ఓడినా నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండేదాంట్లో అప్పుడు కవిత మేడం సహకారంతో కూడా అభివృద్ధి చేసినాం. ఇక మునుముందు కూడా ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ మీరు నా మీద నమ్మకంతో గెలిపించారు. బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిన ఏదో అడ్డుమరుగుడి దెబ్బ ఒకటి రెండు ఓట్లు కాదు, పదహారు వేలు అంటే చాలా పెద్ద మెజార్టీ. నేను ఓడిపోయినాడు కూడా నా మీద గెలిచిన పెద్ద మనిషికి ఆరేడు వేల మెజార్టీ వచ్చింది, కానీ నాకు ఇలా పదహారు వేలు వచ్చింది, పోయినసారి ఇంకా ఎక్కువ వచ్చింది. కాబట్టి మీ అందరు కూడా ఎల్ల వేళ రుణపడి ఉంటామని చెప్పి, ప్రభుత్వం లేకున్నా కానీ మాకంటూ మీరు గెలిపించడం వల్ల ఎమ్మెల్యేలకు కొన్ని హక్కులు ఉంటాయి, చట్టాలు చేసేదే మేము, అక్కడ మాకు హక్కులు ఉంటాయి. ఖచ్చితంగా ఆ హక్కును ఉపయోగించుకొని మీకోసం ఎల్లవేళ నిరంతరం మీ మధ్యలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, నా వెనంటి ఉన్న మా కార్యకర్తలకు, ఉద్యమకారులకు, ప్రజాప్రతినిధులకు, ఎప్పుడు కూడా మా పత్రిక వార్తలు పత్రికలకు ఎక్కిస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. చేసుకున్నాం, పొలాలకు నీళ్ళు ఇచ్చుకున్నాం. ఆ చెల్లి నిడతాందుకు భూపత్పూర్ కాడ కావచ్చు, హల్దీపూర్ కాడ కావచ్చు, ఈ రాయకల్ చెరువు ఒక ఎండిపోయే పరిస్థితుల్లో బ్రహ్మాండంగా తూము పెట్టించిన మైతాపూర్లో ఇప్పుడే రాజిరెడ్డి అన్న రాజేష్ చెప్తున్నారు, సార్ నీళ్ళు వస్తున్నాయి సార్, మా రాయకల్ చెరువుకు అందినాయి సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అంతకుముందు అందకపోతుండే, ఆ తూము లేకుండే. ఇలా కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి మూడుసారి గెలిచినాక అందరి సహకారంతో తొంభారావుపేటలో తూము పెట్టిస్తే తొంభారావుపేట చెరువు మొన్న ఎండాకాలం మళ్ళీ నిండింది, పోర్మల చెరువు మొత్తం దుంకింది, మైతాపూర్ దుంకి ఇప్పుడు మళ్ళీ రాయకల్ చెరువులో ఇప్పుడు నీళ్ళు పడుతున్నాయి. మరి అటువంటి పరిస్థితి.